హలో గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, వెల్కమ్ to Devi G channel. ఈరోజు మేమైతే ఇలా రైసు, ఇలా పప్పు, మామిడికాయ, ఇలా వడియాలు చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మేము ఏం వండుకున్నది అనేది చూపిస్తున్నాం. ఇది అన్నము, ఇది మామిడికాయ పప్పు అయితే ఇలా చేసిన చూడండి. ఇప్పుడు కొత్త పైరు పునస్ మామిడికాయలు వస్తాయి కదా, దాంతో పప్పు అయితే చేసుకున్నాము. అలానే పిండి వడియాలు. మరి మీరేం కర్రీ చేసుకున్నారు కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. ఇలా పప్పు మామిడికాయ వండుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు మా కర్రీ అయితే పప్పు, మామిడికాయ, పిండి వడియాలు, రైస్, ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోని సపోర్ట్ చేస్తూ కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.